హాయ్ ఫ్రెండ్స్, నేను నజీర్, మీరు చూస్తున్నారు tech report ఛానల్. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ చాలా మంది ఒక సెవెన్ ఇయర్స్ నుంచి అయితే ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. అండ్ రీసెంట్గా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో మీ అందరికీ మన స్టూడియో టూర్ చేసి అయితే చాలా రోజులైంది. మన స్టూడియో టూర్ ఎలా ఉంటుంది, మన దగ్గర ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు ఏం పని చేస్తుంటారు, నేను టెస్టింగ్ చేసే విధానం ఎలా ఉంటుంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ వీడియోలో మీకు కుల్లం కుల్లా ఓపెన్గా చూపిస్తాను. కొంచెం వీడియో రాగా ఉంటుంది, మా బట్టలు కానీ మా అవతారాలు కానీ ఇవన్నీ పట్టించుకోవద్దు, ఎందుకంటే మేము డైలీ ఇలానే ఉంటాం. బట్ కాకపోతే ఆ ఆన్ స్క్రీన్ వీడియో వచ్చినప్పుడు కొంచెం రెడీ అవుతాం. ఇదే నైట్ పాయింట్లు, ఈ టీ షర్ట్లు ఇదంతా రెగ్యులర్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్లీ మనం మెయిన్ స్టూడియో అయితే చూపిస్తాను మీకు, ఆ తర్వాత ఎవ్రీథింగ్ మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి మెయిన్ స్టూడియో అనమాట. అంటే గత వన్ ఇయర్ మనం ఈ ఇయర్ ఫస్ట్కే కదా మనం నాకు తెలిసి దీన్ని మనం యూజ్ చేసింది. ఇది టోటల్గా బిగ్ స్టూడియో, ఓన్లీ స్టూడియో అంటే కేవలం వీడియోస్ రికార్డ్ చేయడానికి, ప్రొడక్ట్లు టెస్ట్ చేయడానికి మాత్రమే. మన వాళ్ళు వర్క్ చేసే వాళ్ళంతా కింద ఉంటారు. ఇక్కడ వచ్చేసి మేము మోస్ట్లీ అన్ని ప్రొడక్ట్స్ షూట్ అంతా ఇక్కడే జరుగుతుంది. ఫస్ట్ ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూస్తే మల్టిపుల్ ప్రొడక్ట్స్, అన్ని టీవీస్ మీరు చూసినట్లయితే each and every T V two thousand ఫైవ్లో లాంచ్ అయింది. ప్రతిదీ మన దగ్గర రైట్ నో అయితే ఉంది. ప్రతిదీ నేను నా డబ్బులతో నేను కొని పెట్టాను. మీరు మీకు అబ్జర్వ్ చేస్తే డిసెంబర్లో లాంచ్ అయిన two thousand twenty five model నుంచి ఈ రోజు వరకు లాంచ్ అయిన ప్రతి మోడల్ నేను కొన్నది, మన ఛానల్లో వీడియో ఉన్నది. ఒక్కటే నేను సేల్ చేయలేదు, ప్రతిదీ ఇక్కడ ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు ఈ టీవీ వచ్చింది, నేను దీన్ని రివ్యూ చేశాను, చేశాక దీన్ని అమ్మేసి ఇంకో టీవీ కొని చేసినప్పుడు ఏమైందంటే నాకు నేను ఎస్పెషల్ నాకంత ఏమంటారు అంత స్కిల్ లేదు. అంటే టీవీ పోయినాక దాన్ని జడ్జ్ చేసే అంత స్కిల్ ఉండదు, ఎందుకంటే కెమెరాస్ సరిగ్గా క్యాప్చర్ చేయవు. నా కంటినే నేను నమ్ముతాను, అందుకని చెప్పేసి ప్రతిదీ ఉంచుకొని ఎప్పుడైతే రివ్యూ కంప్లీట్ అయిపోతుందో అప్పుడు ఆరామ్సే నేను సేల్ చేసేస్తాను. బరాబర్ నాకు ఐదు వేలు నష్టం వచ్చినా పర్లేదు, పదివేలు నష్టం వచ్చినా పర్లేదు, ఇచ్చే రిపోర్ట్ జెన్యున్గా ఉండాలనేది. అండ్ ఇక టెస్టింగ్ విధానం గురించి మాట్లాడుకుంటే మాత్రం టీవీస్ ఫస్ట్లీ ఇలా ఉన్నాయి కదా, మేము ఇలా పెడతాము. ఫస్ట్ మా టెస్టింగ్లో భాగంగా ఇలా పెట్టాక ఏం చేస్తామంటే అన్నిటిని first one by one one by one టీవీని details, blacks, each and everything observe చేసి ఇందులో ఏవైతే వర్స్ట్గా ఉన్నాయో వాటిని కిందికి వెళ్ళిపోతాయి, టాప్ ఉన్న బెస్ట్ వాటిని పైకి తీసుకొస్తాం. ఆ పైకి వచ్చిన వాటిని ఇంకా డీటెయిల్గా టెస్ట్ చేస్తాం. ఏం లేదు, ఇక్కడే చూడొచ్చు మీకు number of remotes, scripts. And script విషయానికి కోసం మీకు ఒక డీటెయిల్ విషయం చెప్పాలి. ప్రతి స్క్రిప్ట్ నేను దగ్గర ఉండి నేనే రాసుకుంటాను. స్క్రిప్ట్ అంటే ఏంటి ఇప్పుడు యూజువల్ ఒకసారి ఇటు రాండి మీకు చూపిస్తాను నేను. ఇది వచ్చేసి ల్యాప్టాప్ స్క్రిప్ట్. అంటే బేసిక్ మాకు ఒకటి ఉంటుందన్నమాట. బాక్స్ కంటెంట్స్ ఏం వస్తాయి, డిజైన్ ఎలా ఉంది, బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంది, ఫిజికల్ ఓవర్వ్యూ, కీబోర్డ్ ఎలా ఉంది, ట్రాక్ ప్యాడ్, ఇదంతా నాది ఫస్ట్ ప్రింటెడ్ ఉంటుంది. ఆ తర్వాతకి నా అబ్జర్వేషన్స్ నేను రాస్తాను. అండ్ అలానే మీకు ల్యాప్టాప్స్ కాకుండా ఇది చూడొచ్చు, ఈ సౌండ్ బార్స్వి, ఇవన్నీ కూడా సౌండ్ బార్స్ నేను దగ్గర ఉండి రాసింది. Zebronics nine double nine double seven five, go surround nine ninety, smart T V script, ఇది ల్యాప్టాప్స్ది. ఇవి వచ్చేసి టీవీ స్క్రిప్ట్ అనమాట. అంటే మాకు ఇలా మేము ఫస్ట్ కేటగరైజ్ చేసుకుంటాం, ప్రైస్, బాక్స్ కంటెంట్, డిజైన్, ఇవన్నీ కూడా రైటింగ్. రైటింగ్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ప్రతిదీ నేనే రాస్తాను. మీరు అట్లీస్ట్ సిమిలారిటీ అబ్జర్వ్ చేస్తే ప్రతి స్క్రిప్ట్ పేపర్లో రైటింగ్, రీసెంట్గా ఎల్జీ ఎస్ ఫార్టీ టీ కూడా రైటింగ్ అబ్జర్వ్ చేయండి, ఇందులో రైటింగ్ అబ్జర్వ్ చేయండి, ఎంఏ మ్యాజిక్ క్యూ ఎల్ఈడి.
ఇందులో రైటింగ్ అబ్జర్వ్ చేయండి, ఎవ్రీథింగ్. ఇంకా నా రైటింగ్ మీద మీకు అనుమానం ఉంటే ఇప్పుడు గుడ్ క్వాలిటీ అని ఉంది కదా, నేను రాస్తాను. ఎలా వచ్చింది? సేమ్ వచ్చిందా రాలేదు మీకు రైటింగ్? సో ప్రతిదీ నేను దగ్గరుండి నా కళ్ళతో నేను చూసి టెస్ట్ చేస్తాను. నాకు పెద్ద పొడిచే పనే ఉండదు. నేను వన్స్ టెస్టింగ్ వీడియో షూట్ చేస్తాను అంతే. రిమైనింగ్ ఏ పని నేను అసలు ముట్టుకోను. కెమెరా కానీ ఎడిటింగ్ కానీ ఏ పని నేను చేయను. కేవలం నా పని అంటే డేలో ప్రొడక్ట్ ఉందా, ఈరోజు ఏ ప్రొడక్ట్ టెస్ట్ చేయాలి, ఆ ప్రొడక్ట్ని టెస్ట్ చేసి వాటి రిపోర్ట్ని దగ్గరుండి రాసుకొని దాన్ని నేను నా ముందు పెట్టుకొని ఈ స్క్రిప్ట్ని, స్క్రిప్ట్ అంటే పెద్ద స్క్రిప్టే ఉండదు. మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఏం రాస్తాను నేను, డీటెయిల్గా ఏం రాయను, ఏమేమి వస్తున్నాయో రాస్తాను నేను డీటెయిల్డ్గా. Very bright, good but warm tint అనేది స్టాండర్డ్ మోడ్లో బాగుంది, బట్ డీటెయిల్స్ బాగున్నాయి. ఇట్లా ఈచ్ అండ్ ఎవ్రీ స్క్రిప్ట్ని దగ్గరుండి రాసుకొని, అంటే పాయింట్స్ అనేది నేను ఒక్క ఛానల్లో ఓన్లీ టీవీలో నేను ఓన్లీ ఇవి వాషింగ్ మిషన్స్ అవి చేస్తే నాకు స్క్రిప్ట్ లేకుండా నేను చెప్పగలను. బట్ ఇవన్నీ ఏంటంటే అప్పటికప్పుడు నేను డైలీ నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ చేస్తాను. ఇక్కడ వాషింగ్ మిషన్ చేయాల్సి వస్తుంది, అక్కడ టీవీలు చేయాల్సి వస్తుంది, సౌండ్ బార్స్ చేయాల్సి వస్తుంది, ఇక what not laptops చాలా ఉంటాయి. అందుకని నేను స్క్రిప్ట్ పెట్టుకుంటాను. మీరు ఎప్పుడు కూడా స్క్రిప్ట్ని తప్పుగా తీసుకోవద్దు, ప్రతిదీ నేను దగ్గరుండి రాస్తాను, ఇలా టెస్ట్ చేస్తాను. అండ్ టెస్టింగ్ విధానంలో ఇంకోటి వచ్చేసి మా దగ్గర ఎక్విప్మెంట్ ఉంటుంది డీటెయిల్డ్గా. ఫర్ సపోజ్ ల్యాప్టాప్స్ థర్మల్స్ ఏమైనా చెక్ చేయాలనుకోండి, ఇది యూజ్ చేస్తాం. ఇది ఎక్స్టర్నల్గా మాత్రమే, ఇంటర్నల్ థర్మల్స్ మనం ఎప్పుడు పట్టించుకోవాలి, ఎక్స్టర్నల్ పట్టించుకోవద్దు, బట్ స్టిల్ చెప్తున్నాను. అండ్ ఇది లక్స్ మీటర్, ఇది వచ్చేసి లుమెన్స్ కొలుస్తుంది అనమాట, not nits. Lumens అనేది మేము ఎప్పుడైతే మనకి టీవీకి బ్యాక్ లైట్ ఉంటుందో బ్యాక్ లైట్ నుంచి వచ్చే లైట్ ఇంటెన్సిటీని కొలుస్తుంది. పర్ఫెక్ట్గా నిట్స్లో అయితే చెప్పదు కానీ ఇంటెన్సిటీని కొలుస్తుంది అనమాట. అండ్ దాంతోపాటు మనకి యూజువల్గా ఇది వచ్చేసి మనకి ఏసీస్ మేము టెస్ట్ చేస్తాం కదా, ఏసీస్ కానీ బిఎల్డిసి ఫ్యాన్స్ కానీ టెస్ట్ చేసేటప్పుడు ఇది యూజ్ చేస్తాం. దీన్ని యూజ్ చేసి ఎంత సిఎంఎం అంటే ఒక మినిట్కి ఎంత క్యూబిక్ మీటర్స్ వస్తుందనేది చెక్ చేస్తాం. అండ్ వాల్యూమ్ టెస్ట్ చేయడానికి మేము ఇదైతే యూజ్ చేస్తాం, డీబీ డీబీ మీటర్ అనమాట ఇది. దీంట్లో సౌండ్ లెవెల్ అనేది ఇండికేట్ అయితే చేస్తుంది. అండ్ రీసెంట్లీ ఈ year two thousand twenty five model ప్రతి టీవీని డీటెయిల్డ్గా, ఇది ఒక చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్, దీని అయితే నేను పర్చేస్ చేశాను. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాలని అయితే నాకు అనిపించలేదు. ప్రతి టీవీని మేము చెప్తున్నాను కదా, ఎస్ఆర్జీబీ ఇంత, లేకపోతే డీసీఐపీ త్రీ కలర్ గ్యామెట్ వాళ్ళు ఇంత చెప్తారు కానీ వాస్తవానికి ఇంత ఉంది. బ్రైట్నెస్ కానీ, బ్రైట్నెస్ నిట్స్ కానీ, కాంట్రాస్ట్ రేషియో కానీ ప్రతిదీ నేను టెస్ట్ చేసిందే నమ్ముతున్నాను, ఆన్ పేపర్ ఉన్నది నమ్మట్లేదు. బిలీవ్ మీ, ఇది జస్ట్ చూడడానికి చిన్నగా ఉంది, థర్టీ థౌజండ్ రూపీస్ ఎక్విప్మెంట్ ఇది. కెలోరీమీటర్ అంటారు దీన్ని, డేటా కలర్ నుంచి Spider X two very latest model అనమాట ఇది. దీన్ని యూజ్ చేసి అయితే టెస్ట్ చేస్తాం. బట్ ఎన్ని యూజ్ టెస్ట్ టెస్ట్ చేసినా అల్టిమేట్గా నా కంటికి ఇంపుగా ఏదైతే బాగుందో దాని గురించే నేను ఎక్కువగా మీకు అయితే చెప్తాను. కొన్నిసార్లు దీని ద్వారా టెస్ట్ చేసి కొంచెం అటు ఇటు ఉన్నాయి కూడా నాకు వాస్తవానికి కంటికి బెటర్ అనిపించాయి, చూడడానికి I pleasing అనిపించాయి, నాకే కాదు అందరికీ. సో that always equipment మీద నేను ఎప్పుడు డిపెండ్ అవ్వను. బట్ దాంతోపాటు వేరే కూడా ఉంటాయి. ఇక్కడ ఇవన్నీ మన వాళ్ళు ఏదైతే బొమ్మలు గిమ్మలు పెట్టేశారనమాట, కింద అంతా గందరగోళంగా ఉంటుంది, ఏమనుకోవద్దు.
ఇటు వచ్చేసి ఈడ కూడా అంతే, ఇక్కడ తల దువ్వుకోవడానికి ఒక దువ్వెన, జస్ట్ సింపుల్గా ఇలా దువ్వేసుకొని అప్పటికప్పుడు వీడియో ఇక్కడ షూట్ అయితే చేసుకుంటాం. ఇంక రిమైనింగ్ అంతా చెత్త చెదారం ఉంది. అండ్ ఇక మనం షూట్ చేసిన ప్రతి ప్రొడక్ట్లు ఈ రూమ్లో ఉంటాయి అనమాట. చూడొచ్చు మీకు నెంబర్ ఆఫ్ బాక్సెస్ అనేది
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
టూ మచ్గా ఉంటాయి. అన్నీ కూడా వీడియో అయిపోయినవే కానీ అయిపోయినవే మోస్ట్లీ బాక్సెస్ అన్నీ అందులోనే ఉంటాయి. అవన్నీ తర్వాతకి మనం ఎప్పుడైతే సేల్ వీడియో చేస్తాం అప్పుడు అమ్మేస్తాం. అండ్ దాంతోపాటు మనకి ఇక్కడ చూడొచ్చు వాషింగ్ మిషన్స్. రైట్ మేము టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్ అన్నీ తెప్పించాం. ప్రతి మోడల్ తెప్పించి కింద మా ఇంట్లో పెట్టి ప్రతి మోడల్ అంటే మేము ఎలా టెస్ట్ చేస్తామంటే ఒక టవల్స్ తీసుకొని దానికి పసుపు రాయడం, దానికి మట్టి రాయడం, రాసేసి వాటిని టెస్ట్ చేయడం, మల్టిపుల్ టైమ్స్ టెస్ట్ చేసి అందులో ఏది బెస్టో మీకు రికమెండ్ చేస్తాను. అందుకని నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను ఏది బెస్ట్ ఏది కాదని. మనకి ఏ బ్రాండ్ రూపాయి ఇవ్వదు, మనం తీసుకోము. సో that కుల్లం కుల్లా ఉన్నది ఉన్నట్టయితే చెప్తాం అనమాట. సో వాషింగ్ మిషన్స్ వీడియో, దీని వీడియో వెరీ సూన్ వస్తుంది. టాప్ లోడ్ కూడా, అది ఫ్రంట్ లోడ్ కూడా వెరీ రీసెంట్లీ చేసాం, బట్ ఇంకా మిగిలి ఉన్నాయి ఉన్నాయి కాబట్టి అవి కూడా అన్ని తెప్పించేస్తున్నాను. బిగ్గెస్ట్ కంపారిజన్ వీడియో అక్కడైతే వస్తుంది. ఇక మన ఎక్విప్మెంట్ విషయానికి వస్తే మాత్రం మీరు బ్యాక్గ్రౌండ్లో లైట్ చూస్తుంటారు కదా, అంటే I mean మన వాళ్ళు ఆకులు ఆకులుగా ఏదేదో డిజైన్స్ వేస్తూ ఉంటారు. స్నూట్ లైట్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి డీజీ టెక్ నుంచి అనమాట. స్నూట్ లైట్ అయితే యూజ్ చేస్తున్నాం ఒకటి, బాగుంది ఇది నాకైతే ఫర్ the price ఇది నాకు వర్త్ అయితే అనిపించింది. అండ్ లైట్స్ అన్ని కూడా మనకి గొడాక్స్ ఎస్ఎల్ సిక్స్టీలో అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. S L sixty two bi colour అనమాట ఇవి. అండ్ అలానే మనకి ఎల్సీ ఎల్సీ లైట్స్ అయితే ఉంటాయి అనమాట. ఇది ఎల్సీ ఫైవ్ హండ్రెడ్ are అనుకుంటాను, ఇది గొడాక్స్ది. ఇంకోటి వచ్చేసి డీజీ టెక్ది అయితే ఉంటుంది. ఎక్విప్మెంట్ విషయానికి వస్తే మాత్రం ఇవే. కెమెరాస్ ఎవ్రీథింగ్ కింద ఉన్నాయి అనుకుంటాను, కింద స్టూడియోలో. ఇంకో స్టూడియో కూడా ఉంది మనకి, దాని గురించి కిందే చెప్తాను. అండ్ నేను తీసుకున్న వాటిలో బెస్ట్ డెసిషన్, సరే ఇది అంతగా వర్క్ అయితే అవ్వట్లే కానీ బెస్ట్ డెసిషన్ అనిపించింది మాత్రం ఈ బ్యాక్గ్రౌండ్స్ అనమాట. ఇది మల్టిపుల్ బ్యాక్గ్రౌండ్స్, మనకి ఏదంటే అది. ఇప్పుడు మన కబోర్డ్ సిస్టమ్ కనుక మనం జరుపుకుంటాం కదా, అలా ఇది కావాలంటే ఇది అటు సిక్స్ ఇటు సిక్స్ బ్యాక్గ్రౌండ్స్ ఉంటే మల్టిపుల్ బ్యాక్గ్రౌండ్స్ కంబైన్ చేసుకొని ఇష్టం వచ్చిన బ్యాక్గ్రౌండ్ ఇష్టం వచ్చినట్టయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఓవరాల్గా పైన స్టూడియో అయితే. ఏసీస్ అన్నీ కూడా మేము ఇదే స్టూడియోలో టెస్ట్ చేస్తాం. మీరు పైన చూసినట్లయితే ఇప్పుడు హిటాచి ఒకటి మేము డిస్మాండిల్ చేసాం, వేరే దగ్గర పంపించాం. కానీ అక్కడ పానాసోనిక్ చూడొచ్చు అండ్ ఇక్కడ హెయిర్ చూడొచ్చు. అన్ని ఏసీస్ కూడా మేము మోస్ట్లీ ఇదే రూమ్లో టెస్ట్ చేస్తాం. సో that మనకి తెలుస్తుంది దేని కెపాసిటీ ఎంత అనేది. ఒక్కొక్కటి ఒక్కొక్క రూమ్లో పెడితే ఏమవుతుందంటే ఒక రూమ్ చిన్నగా ఉంటుంది, ఒక రూమ్ పెద్దగా ఉంటుంది, పర్ఫెక్ట్గా టెస్ట్ చేయలేం. సో ఇది ఈ స్టూ ఈ రూమ్లో అయితే ఇంతే, ఇంత మించి ఏం లేదు, పెద్ద ఒకటే ఓపెన్ రూమ్. అండ్ కిందకెళ్ళి కింద పరిస్థితి ఎలా ఉందో చూద్దాం మనం. సో ఇది వచ్చేసి ఓపెన్ ఏరియా, మంచిగా వర్షం పడుతుంది, ఏంది ఎవరు లేరు. సో ఇది మన వాళ్ళు వర్క్ చేసే ఏరియా అనమాట. బట్ ఇది ఫస్ట్ మనం స్టూడియో చూద్దాం. స్టూడియో తర్వాతకి ఇది మన పాత స్టూడియో. మీరు అబ్జర్వ్ చేస్తే మల్టిపుల్ బ్యాక్గ్రౌండ్స్, త్రీ బ్యాక్గ్రౌండ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మీకు ఈ బ్యాక్గ్రౌండ్స్ అనేది. ఇవి అంతగా వర్కౌట్ అయితే అవ్వలేదు నాకు. లైట్స్ అన్ని ఆన్ చేయండి.
అంతకైతే వర్కౌట్ అవ్వలేదు. బ్లాక్ది ఒకటైతే ఎక్కువ యూజ్ చేసాం, ఆ గ్రే కానీ ఆరెంజ్ కానీ మాకు ఎప్పుడు పెద్ద యూస్ఫుల్ అయితే అనిపించలేదు. అండ్ ఇక్కడ ల్యాప్టాప్స్ అన్నీ టెస్టింగ్ అయిపోయిన ల్యాప్టాప్స్ ఇవన్నీ కూడా మళ్ళీ మనం తీసేసేయాలి. ప్రజెంట్ ల్యాప్టాప్స్ అయితే నేను టెస్ట్ చేస్తున్నాను, మీరు ఇక్కడ టేబుల్ మీద అయితే చూడొచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ ల్యాప్టాప్ అయితే మనకి టేబుల్ మీద అయితే ఉంది. ఎందుకంటే ప్రజెంట్ వీటి మీద కూర్చున్నాను నేను. Smart T Vs almost all complete అయితే అయిపోయింది. ఒక టూ టీవీస్ రావాల్సినవి ఉన్నాయి. అవి వచ్చాక మీకు డే బిఫోర్ సేల్లో మీకు వీడియో వీడియో అయితే వస్తుంది. అది ఎందుకు వస్తుందో కూడా మీకు వీడియో ఎండ్లో అయితే చెప్తాను. అండ్ ఇక మన ఫ్యాషన్ అండ్ ఈజీగర్ క్రియేటర్ ఆమె మొత్తం మనకి మీకు తెలిసిందే, ఈజీగా ఛానల్ మనం కొత్తగా పెట్టాం. అండ్ ఫ్యాట్జీల్ కూడా ఉంది కదా, ఆ ఛానల్లో వీళ్ళు కంటెంట్ అయితే క్రియేట్ చేస్తుంటారు, fashion plus home related things. ఇంకంతే. ఇక్కడ కూడా సేమ్ ఎస్ఎల్ సిక్స్టీ అండ్ ఆ లైట్ ఆఫ్ చేయి. ఇక్కడ కూడా సేమ్ టూ ఎస్ఎల్ సిక్స్టీలు అయితే ఉంటాయి. కాకపోతే సేమ్ పైన మీకు సీలింగ్ చూపించలే కదా నేను, పైన కూడా same ceiling, rock wool ceiling అనమాట. అంటే ఎకోస్టిక్ మనం వాల్స్కి చేయించి అదంతా చాలా ఖర్చు అయ్యే థింగ్ అనమాట. సో that ఇదనుకో ఇది కూడా ఖర్చే కానీ but at least walls disturb అవ్వకుండా ఉంటాయని చెప్పేసి ఇదైతే యూజ్ చేసాం. అండ్ ట్రైప్యాడ్ పైకి కిందకి ఇది ఒక్కటే మూవ్ అవుతుంది, ఒకటే ట్రైప్యాడ్ ఉంది మనకి, రెండో ట్రైప్యాడ్ లేదు. అండ్ కెమెరా విషయానికి వస్తే మాత్రం ప్రజెంట్ అయితే మేము ఎఫ్ఎక్స్ థర్టీ అయితే యూజ్ చేస్తున్నాం with Sigma lens, thirty thirty mm one point four అనమాట. ఇది నాకు ఇది బాగా నచ్చింది, ఎందుకంటే యూజువల్గా కెమెరా సోనీ నుంచి వచ్చే కెమెరాస్ అన్నీ ఏమవుతుందంటే ఒక పది నిమిషాలు రికార్డ్ చేయగానే ఆగిపోతాయి. బట్ ఇందులో ఇన్బిల్ట్గా ఫ్యాన్ ఉండడం వల్ల మనకి ఎంతసేపు రికార్డ్ చేసినా సరే ఆఫ్ అయిపోతుంది. ఎందుకంటే యూజువల్గా మీరు అర్థం చేసుకోండి, ఇన్ని ఛానల్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఛానల్స్ మనకు. మీరు ఈజీగా తీసుకోండి, ఫ్యాట్ జిల్ తీసుకోండి, బయింగ్ ఎయిట్ తెలుగు తీసుకోండి, tech report telugu తీసుకోండి, every day morning to evening ఈ కెమెరాకి పని ఉంటుంది. సో బట్ ఇది కాబట్టి తట్టుకుంది, ఇది తప్పితే ఇంకోటి తట్టుకోలేదు. ఒకవేళ దీన్ని అప్గ్రేడ్ చేసినా ఎఫ్ఎక్స్ త్రీకి వెళ్ళాల్సి వస్తుందేమో కానీ మళ్ళీ వేరే కెమెరాస్ అయితే మనం తీసుకోలేం. ఇక్కడ వేరే అయితే ఉంది. ఇది సౌండ్ బార్, చాలామంది అడిగారు మొన్న బెస్ట్ సౌండ్ బార్ వీడియో చేసినప్పుడు బోట్ ఫైవ్ థౌసండ్ డిఏ వచ్చిందన్న కొత్తది చేయని. అది టెస్ట్ చేశాక నేను వీడియో చేశాను, don't worry. అది ఆ లిస్ట్లో లేదంటే బాగలేదనే కదా, ఏం బాగాలేదనేది ఏది వెరీ సూన్ వీడియో అయితే వస్తుంది. సేల్కి బిఫోర్ అయితే నేను అన్ని ఇండివిజువల్ వీడియోస్ చేయలేను, ఎందుకంటే ఇప్పుడు బెస్ట్ ఆఫ్ వీడియోస్ ఇంపార్టెంట్, కొనే వాళ్ళకి best of video important. Individual videos after sale అయితే చూస్తాను. That's it. ఇక్కడ మనకి చూస్తే అంతే ఇక. సో ఈ స్టూడియోలో అంతే మనకి టెస్టింగ్ అయితే ల్యాప్టాప్స్ అయితే జరుగుతుంది. ఇక ఇది మన మెయిన్ ఎడిటింగ్ రూమ్ అంటామా లేకపోతే ఆఫీస్ రూమ్ అంటామా ఏదైనా సరే. ఇది ఎడిటింగ్ మనోడు, ఈయన పేరు నవీన్, the senior most కొత్త ఎడిటర్. వచ్చేది దగ్గర దగ్గర మనోడు వచ్చి సిక్స్ మంత్స్ అయిందా? సిక్స్ మంత్స్ అయింది.
Seven months.
అజయ్ వెళ్ళాక మనోడైతే వచ్చాడనమాట. అండ్ సాయి ఉండేవాడు, సాయి అయితే ప్రజెంట్ అయితే లేడు. ఇప్పుడు ప్రజెంట్ tech report telugu మీరు చూసే వీడియోస్ అన్నీ మనోడు ఎడిట్ చేస్తాడనమాట.
మీ చిరునవ్వు.
అందుకనే సీనియర్ మోస్ట్ ఎడిటర్ అని చెప్పిన మా తమ్ముడు అనమాట. మనోడు ఈజీ గారు, ఫ్యాట్ జీలు, ఛానల్ మెయింటెనెన్స్ అంతా మనోడే చూసుకుంటాడు. దానికి సంబంధించిన ఎడిటింగ్ ఇక్కడైతే జరుగుతుంటుంది అనమాట. అండ్ మోస్ట్ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ హిందీ క్రియేటర్ మనోడు హిందీ వీడియో చేస్తాడు. అంటే ఏమంటారు అంతే, మనం చేసిన వీడియోస్ అండ్ నేను టెస్ట్ చేసేటప్పుడు రైట్ అక్కడ ఉండి కొంచెం అబ్జర్వ్ చేసి మనోడు కూడా హిందీ వీడియోస్ అయితే చేస్తాడు అనమాట. అప్పుడప్పుడు ఇంటర్నెట్లో బాగా ఎంజాయ్ చేస్తుంటాడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నీకు అసలు the most important person మీకు చెప్పాలి, ఇతనే, ఈయన అమీర్ అనమాట. ఈయన వచ్చేసి మీరు ఏదైతే ఈజీగా టేకింగ్ కానీ ఎడిటింగ్ కానీ అంత మనోడైతే హ్యాండిల్ చేస్తాడు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
సో that's it. ఇక అంతే మన టీము. అండ్ ఏ డీల్స్ పెట్టే వాళ్ళు అయితే ఉంటారు కానీ ఒక ఇద్దరు వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్, వీళ్ళు మాత్రమే మన టీం. ఇంతకుమించి మనకి పెద్ద టీం లేదు. టెస్టింగ్ చేయడానికి అయితే ఎటువంటి టీం అయితే లేదు. ప్రతిదీ నేనే దగ్గరుండి అయితే టెస్ట్ చేస్తాను, అందులో ఎటువంటి డౌట్ అయితే లేదు మీకు. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏ ప్రోడక్ట్ కొంటున్నా, నా వీడియో చూసి మీరు ప్రోడక్ట్ కొంటున్నారంటే అది నా చేతితోటి నేను టెస్ట్ చేసి నా కళ్ళతో నేను చూసింది మాత్రమే మీరు కొంటున్నారు. ఎటువంటి not even single employee నాకు మహా అంటే టీవీలు అరేంజ్ చేస్తారు, మహా అంటే సౌండ్ బార్లు అక్కడ పెడతారు అంతే. ఆన్ చేసి టెస్ట్ చేసేది నేనే. నేను బల్లగుద్ది చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు ఏ ప్రోడక్ట్ కొనాలనుకున్నా మన ఛానల్ చూసి అయితే కొనవచ్చు. ఇక అస్సలు విషయం ఏంటంటే, నా టీవీస్ వీడియో తొందరగా పెట్టు, టీవీస్ వీడియో తొందరగా పెట్టు అనేది అడుగుతున్నారు. టీవీస్ వీడియో నేను తొందరగా పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు యూజువల్గా ఏమవుతుందంటే నేనేమో దగ్గర దగ్గర ట్వంటీ ట్వంటీ మోడల్స్ పైన నేను two thousand twenty five models కొని నా పైన స్టూడియోలో పెట్టుకున్నాను. చాలా లక్షల్లో ఖర్చు అయింది. అంత ఖర్చు అయినప్పుడు ఇప్పుడు నేను సడన్గా ఇప్పుడు వీడియో చేసి ఇప్పుడు పెట్టాను అనుకోండి, మీరు ఎట్లాగో సేల్లోనే కొంటారు, ఇప్పుడైతే కొంటారు కదా. ఇప్పుడు పెడితే ఏమైతే నేను ఒక five models four models best అని చెప్తాను. ఇప్పుడు ఆ బెస్ట్ అనే చెప్పి అందరూ వేరే వాళ్ళు కొనేసి అవి కూడా అవే బెస్ట్ అని వీడియో చేస్తే నేను మిగతా కొన్న వాటికి వాల్యూ ఏముంది? అందుకని నేను బిఫోర్ డే రేపు సేల్ అన్నంగా మీకు వీడియో పెడతాను. ఈసారి చాలా ఇంట్రెస్టింగ్ థింగ్ అయితే జరిగింది టీవీస్ టెస్టింగ్లో, అది మీరు చూడాలి, చూస్తేనే అర్థమవుతుంది. నాకు to be frank first time ఒక బెస్ట్ స్మార్ట్ టీవీ వీడియో చేయడానికి చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే అది ఎందుకో కూడా ఇప్పుడు చెప్పను, చెప్తే వేరే వాళ్ళకి లీక్ అయిపోతుంది, నేను చెప్పను. ఇంట్రెస్టింగ్, అందుకని నేను డిలే చేస్తున్నాను కావాలని వీడియోని. ఇంట్రెస్టింగ్ అవుట్పుట్ వస్తుంది, మీరు మెస్మరైజ్ అయ్యే టీవీస్ మీ ఇంటికి అయితే వస్తాయన్నమాట. సో అంతకుమించి నేను ఎక్కువ చెప్తే అర్థమైపోతుంది. ప్రజెంట్ అయితే ల్యాప్టాప్స్ చాలామంది అడుగుతున్నారు, అన్నా శాంసంగ్ గెలాక్సీ బుక్ ఏది టెస్ట్ చేస్తున్నాను, అన్నా Asus expert book P P one P three అని అడుగుతున్నారు, టెస్ట్ చేస్తున్నాను. H P Pavilion sixteen very recently launched eight thousand series Ryzen processor తోటి, ఇది టెస్ట్ చేస్తున్నాను. And Asus Vivo book sixteen each and every laptop మన దగ్గర ఉన్నాయి, ఆల్రెడీ కొన్ని టెస్టింగ్ అయిపోయి అక్కడ ఉన్నాయి. సో that content మాత్రం దండిగా వస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అండ్ ఒక్కటైతే నేను మీకు ఒకే ఒక్కటి చెప్పాలి, ప్రతిదీ నా డబ్బుతో నేను కొని చేస్తున్నాను. మరి నీకేడి యాభై డబ్బులు అంటే వెరీ సింపుల్. ఇప్పుడు నేను ఈ ల్యాప్టాప్ చేశాను, ఇది ఒక యాభై వేల రూపాయల వర్త్. ఈ యాభై వేల రూపాయల వర్త్ ల్యాప్టాప్ని నేను చెప్పాక ఇది బాగుంది అని చెప్పి మీరు దీన్ని పర్చేస్ చేశారంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్ వాళ్ళు మాకు నేను నా వల్ల మీరు ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళి పర్చేస్ చేశారు కాబట్టి వీడి వల్లే మనకి సేల్ జరిగింది కాబట్టి వీడికి అంతో ఇంతో సాయం చేయాలని చేసే డబ్బులతోటే ఛానల్ మొత్తం రన్ అవుతుంది. Not even single commercial video. మన ఛానల్లో మన ఎంప్లాయీస్కి ఇచ్చే జీతాలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా నేను కట్టలేను. ఈ ప్రమోషనల్ వీడియోస్ని మోస్ట్లీ చేయను. అంతకీ మీకు కావాలంటే వాటి ప్రూఫ్స్ పెట్టే రోజు ఒకటి వస్తే మాత్రం ప్రతి బ్రాండ్ వాళ్ళతోటి నా కన్వర్జేషన్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. అప్పుడు నేనేంటో అందరికీ తెలుస్తుంది. ఆల్రెడీ మన వాళ్ళందరికీ తెలుసు. బట్ ఎవరన్నా ఎవరికన్నా నెగిటివ్ ఇంప్రెషన్ ఉంటే సబ్స్క్రైబర్స్కి మీకు చూపించాల్సిన రోజు వచ్చినప్పుడు అవి కూడా చూపిస్తాను. మోస్ట్లీ నేను మంచి ప్రోడక్ట్ వంద ప్రోడక్ట్లు కొని అందులో రెండు బాగుంటే రెండు బాగుందని చెప్పి ఆ రెండింటిని సేల్ చేయించి మన వాళ్ళ ఇంటికి మంచి ప్రోడక్ట్ వెళ్ళి ఆ మంచి ప్రోడక్ట్ కొన్నందుకు వచ్చిన డబ్బుతో నేను బతుకుతున్నాను. అది నాకు హ్యాపీనెస్ ఇస్తుంది. చెడ్డ ప్రోడక్ట్ మీ మీద రుద్ది మీ దగ్గర మీ డబ్బు తిని నేను ఎప్పుడు బాగుపడను. కాబట్టి ప్రతిదీ కొని నేను చేస్తాను. కాబట్టి ఈ సేల్లో కానీ ఎప్పుడు సేల్ ఉన్నా కానీ మీరు ఏం చేయాలనుకున్నా, ఏ ప్రోడక్ట్ ఇంట్లో కొనాలనుకున్నా మన వీడియోస్ ఉంటాయి, వెళ్ళండి, డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తుంటారు, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. మీకు నచ్చిన ప్రోడక్ట్ మీరు కొనుక్కోండి నేను చెప్పిన వాటిలో. సో that మన ఛానల్కి హెల్ప్ అయితే అవుతుంది. అదొకటే నా రిక్వెస్ట్. ప్రతిదీ మేము కొని టెస్ట్ చేసి వీడియోస్ చేస్తాం బ్రదర్. కంపెనీ రివ్యూ యూనిట్స్ అనేవి మీకు ఇక్కడ ఆ కవర్లలో కనిపిస్తున్నాయి కదా, అవి రెండు మాత్రమే కంపెనీ రివ్యూ యూనిట్స్. మరి నా టేబుల్ మీద ఉన్నాయి, నేను కొన్ని వందల ప్రొడక్ట్లు చేశాను కదా, ల్యాప్టాప్స్ కాదు, అండ్ వాషింగ్ మిషన్స్ చాలా చేసాం, అండ్ రిఫ్రిజిరేటర్స్ కొన్నాం, అండ్ ఇంకా కొత్త కంటెంట్ అయితే రాబోతుంది. వాటర్ ప్యూరిఫైర్స్ అయితే దగ్గర దగ్గర టూ మంత్స్ నుంచి టెస్ట్ చేస్తున్నాం. మన వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో రెండు పెట్టాం, మా అత్త వాళ్ళ ఇంట్లో పెట్టాం, అందరి ఇంట్లో పెట్టి టెస్ట్ చేస్తున్నాం. సో that మేము చేసే వర్క్ ఇంత హార్డ్ వర్క్ ఉంటుంది. సో నాకేంటంటే ఒక సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఒక సింగిల్ కామెంట్ చేసినా నేను తీసుకోలేను. ఏంటి అంటే అన్న టెస్ట్ చేయడు, ఎవరో టెస్ట్ చేస్తే చెప్తాడు, లేకపోతే కొనడు, లేకపోతే డబ్బులు తీసుకొని చెప్తాడంటే నేను తీసుకునే మనస్తత్వం కాదు నాది. ఎప్పుడైనా నేను చేసుంటే బరాబర్ నేను చేశాను. శాంసంగ్ వాషింగ్ మిషన్ చేశాను, నైన్ కేజెస్ది బరాబర్ చెప్తాను. ఇప్పుడు అమెజాన్ ఫైర్ టీవీ స్టిక్ వచ్చింది నాకు, ఇది ప్రమోషనల్ వీడియో అంటే షార్ట్ వీడియో, బరాబర్ చెప్తాను. అండ్ లెనోవో నుంచి ఇంటెల్ కొలాబరేషన్తో చేసింది వీడియో స్టార్టింగ్లోనే ఇది నేను లెనోవో ఇంటెల్ కొలాబరేషన్తో చేశానని చెప్పేసి కుల్లంకుల్లా చెప్పాను. నేను ప్రమోషనల్ వీడియో అయితే కుల్లంకుల్లా అని చెప్తా. అండ్ ప్రమోషనల్ వీడియో అని ఒప్పుకొని ప్రొడక్ట్ బాగాలేకపోతే వెనక్కి దొబ్బేసిన ప్రొడక్ట్లు ఉన్నాయి. మీకు కావాలంటే బ్రాండ్ నేమ్ నేను చెప్పను, ఒక సీసీ కెమెరా బ్రాండ్ అండ్ ఇంకోటి వేరే ఏమంటారు mattresses brand and mixer grinder brand. ఈ బ్రాండ్లన్నింటినీ నా ఎడంకాలతో తన్నాను. ఎందుకు అంటే వాళ్ళతో మాట్లాడుకున్నాక కూడా ఇంత అమౌంట్ని మాట్లాడాక కూడా వాళ్ళు చెప్పిన వాళ్ళ ప్రోడక్ట్ కంటే వేరే ప్రోడక్ట్ బాగుంటే నేను చెయ్యను, కావాలంటే ఇండివిజువల్ వీడియో నీ ప్రోడక్ట్ గురించి చేస్తాను కానీ దాంతో కంపేర్ చేసి ఇది బెటర్ అని నేను చెప్పను అని చెప్పేసి నేను రిజెక్ట్ చేసినవి చాలా ఉన్నాయి. నాతో చాలా బ్రాండ్స్ నా గురించి అర్థం అవ్వాలంటే మోర్ ఎవర్ సబ్స్క్రైబర్స్ వీళ్ళందరికన్నా లేకపోతే వేరే కో యూట్యూబర్స్ కన్నా యాడ్ ఏజెన్సీస్ అని ఉంటాయి. అంటే మా దగ్గరికి కంపెనీస్ని తీసుకొచ్చేవాళ్ళు, వాళ్ళకి నా గురించి చాలా బాగా తెలుసు. వాళ్ళని అడిగితే ఈ క్రియేటర్లు కానీ లేకపోతే సబ్స్క్రైబర్లు కానీ ఎవరైతే మన మీద కామెంట్ చేస్తారో వాళ్ళు వాళ్ళని అడిగితే చెప్తారు నేనేంటనేది. నేను కేవలం అఫిలియేట్ ఇన్కమ్ మీద మాత్రం బతికేవాడిని, ఎటువంటి ప్రమోషనల్ వీడియోస్ చేసి మీ డబ్బుల్ని ఖరాబ్ చేసేవాడిని అయితే కాదు. సో అట్లీస్ట్ ఇట్లాంటి వాడిని కాపాడుకోండి. ఇన్ని ప్రోడక్ట్లు కొని చేస్తున్నాం తెలుగులో, not even single person చూపెట్టండి మీరు. ఒక్క పర్సన్ ప్రతి కేటగిరీలో అన్నీ కొని చేసేవాడిని చూపెట్టండి. ప్రతి కేటగిరీలో ఒకటి రెండు ప్రోడక్ట్లు చేసేవాళ్ళు దొరుకుతారు. ల్యాప్టాప్స్ దొరకవచ్చు, లేకపోతే మీకు ఏమంటారు వాషింగ్ మిషన్ దొరకవచ్చు, రిఫ్రిజిరేటర్స్ దొరకవచ్చు, టీవీస్ దొరకవచ్చు. బట్ ప్రతి కేటగిరీలో అన్ని కొనేవాడు దొరుకుతాడా మీకు? Not even ఇండియాలో దొరుకుతాడా? దొరకడు. అందుకనే నేను హిందీ ఛానల్ స్టార్ట్ చేసి లాభాలు లేకపోయినా నేను దాన్ని ఎందుకు రన్ చేస్తున్నా అంటే ఎప్పటికైనా మనం అంటే తెలిసి వస్తుందనే ఒక ఇది. ఇప్పటికి మనం ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్ దగ్గర ఉన్నామంటే అది నా కర్మ, నేను చేసేది ఏం లేదు. But I'm very happy. నాకు వచ్చే అమౌంట్కి నేను చేసేదానికి నాకు సరిపోతుంది, అత్యాశ లేదు నాకు. నా ఖర్చులన్నీ పోను నాకు లక్ష లక్ష రూపాయలు మిగిలిన I'm very happy, happiest person, అందులో ఎటువంటి డౌట్ లేదు. అత్యధికంగా నాకు ఆశలు, కోట్లు, డిఫెండర్లు ఇట్లాంటి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం లేవు. ఉన్నదాంతో సంతృప్తిగా ఉన్నా. మీరు మీరు నా మీద ప్రేమతోటి కొని నాలుగు రూపాయలు వచ్చి నేను ఎదిగితే I'm very happy. నేను ఎదిగానని మీకే చెప్పుకుంటాను, అందులో ఎటువంటి అయితే లేదు. ప్రజెంట్ ఈ స్టేజ్కి ఇన్ని కొని స్టేజ్కి వచ్చామంటే అది మీ వల్లే కదా, మీరు కొనబట్టే ఈ స్టేజ్కి వచ్చాను. ఇంకా కొని ఇంకా ఆదరించారనుకోండి, ఇవేం కర్మ, పెద్ద పెద్ద చూస్తారేమో ఎవరికి తెలుసు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక కామెంట్ మన ఛానల్ గురించి కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank for watching. Bye bye. జై హింద్.